అంటే స్టార్టింగ్ అంటే పుట్టిన దగ్గర నుంచి పెరుగుతున్న దగ్గర నుంచి ఒక ప్రొఫెషన్ ఇది ఒకటి, దీనికి ఒక రెస్పెక్ట్ ఉంది, దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది అనే సిచ్యువేషన్కి తీసుకొచ్చి మనము ఈ ఇంపార్టెన్స్ పెరగాలని నేను యాక్చువల్గా ఈ బుక్స్ అనేది కూడా నేను రాయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్గా పబ్లిక్లో ఇన్సూరెన్స్ మీద మైండ్ సెట్ అనేది ఒకటి మారాలి. ఈ రాంగ్ థాట్ ప్రాసెస్ అనేది చేంజ్ అవ్వాలి. ఇన్సూరెన్స్ అనేది ఉంటే మనకేమవుతుంది, మనం ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మనము ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే అదేంటి సబ్సిడీ మనకు అవసరం లేదు, ఆర్ గవర్నమెంట్ ఇచ్చే ప్రోగ్రామ్స్ మనకు అవసరం లేదు. మనకి మేజర్గా మనకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇన్సూరెన్స్ అనేది మనకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక భద్రత, ఒక ఆత్మగౌరవం లాంటిది ఉంటుంది. మనకు ఒక భరోసా, మనకి మన ఫ్యామిలీ మెంబర్స్కి అరే మనకి ఎవరు లేకపోయినా మనకి ఇన్సూరెన్స్ ఉంది అనే ఒక ఒక భరోసా అనేది ఉంటుంది. సో బీమా అనేది మనకు ఒక భరోసా అనేది మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఇచ్చే అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో కూడా మా మల్లాపురం ఇన్సూరెన్స్ వాళ్ళు డెఫినెట్గా ఇది మటుకు మేము ప్రమోట్ చేస్తూనే ఉన్నామండి. బీమా అనేది మనకు ఒక ధీమా, బీమా అనేది మనకు ఒక భరోసా. ఇది మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా మల్లాపురం ఇన్సూరెన్స్ వాళ్ళు మేము ధీమాగా చెప్తాం దీన్ని.